ఈరోజు నెల్లూరులో చాలామంది కోటేశ్వర్లు ఉన్నారు. వాళ్ళందరూ నాకు తెలుసు. వాళ్ళు ఒకప్పుడు సైకిల్లో తిరిగారు, వ్యాపారాలకు వెళ్ళిపోయారు. నేను రాజకీయాల్లోకి వచ్చా, వ్యాపారాలకు పోలా, ఇటు లేదు అటు లేదు, రెండు చెడ్డ. కానీ నారాయణ గారు ఎవరు చెప్పరు మేము సైకిల్లో తిరిగామని. ఈరోజు మా దగ్గర కోట్లు ఉన్నాయని చెప్తారు. నారాయణ గారు అయితే నేను ఒక గుడిసెలో పుట్టాను, మా నాయన బస్సు కండక్టరు, మా అమ్మ ఏలుముద్ర, నన్ను చదివించారు, నేను గుడిసెలో నుంచి వచ్చాను, నేను గుడిసెలోనే పాఠాలు చెప్పాను. ఆ గుడిసెలో నుంచి వచ్చి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఈరోజు నారాయణ విద్యార్థులకి ఈరోజు ఎన్నో కాలేజీలు కట్టించారని చెప్పినటువంటి ఒక మగాడు నారాయణ అని చెప్పి నేను మనం చేస్తున్నా. ఎవరన్నా చెప్తారా నేను గుడిసెలో ఉన్నానని? ఎవరో చెప్పరు. ఈ ఈ రాష్ట్రంలో ఇద్దరిని చూశాను నేను. ఒకటి నారాయణ గారు, మీకు ఎవరు తెలియకపోవచ్చు, మాజీ ముఖ్యమంత్రి అంజయ్య, రోజుకి ఆరు అణాలకు పనిచేశానని చెప్పాడు. అప్పట్లో అనా అంటే నాకు తెలియదు సరిగ్గా. ఈరోజు ఒక గుడిసెలో పుట్టాను, గుడిసెలో పెరిగానని చెప్పినటువంటి ఒక నారాయణ గొప్పతనం తెలుసుకోమని మీ అందరిని కూడా నేను తెలియజేస్తున్నా. ఆ గుడిసెలో అందరూ ఉండకూడదు అని బాంబేలో కట్టినట్టు ఇల్లు కట్టించాడు మహానుభావుడు నారాయణ గారు అని చెప్పి మనం చేస్తా ఉన్నా. నేను గుడిసెలో ఉన్నా, నా పేద ప్రజలు ఉండకూడదు అని చేసిన వ్యక్తి నారాయణ గారు.